ప్రకాశం జిల్లాలో వైసీపీ ఎమ్మెల్యే అన్నా రాంబాబు, ఎంపీ మాగుంట శ్రీనివాసులరెడ్డి మధ్య విభేదాలు తారాస్థాయికి చేరాయి. మాగుంటను ఓడించి తీరుతాన్న అన్నా రాంబాబు అనడం రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం కలిగించింది. అసలు వారిద్దరి మధ్య విభేదాలకు కారణమేంటనే దానిపై రాజకీయ వర్గాలలో ఇప్పుడు విస్తృతంగా చర్చ నడుస్తోంది.
ప్రకాశం జిల్లా గిద్దలూరు వైసీపీ ఎమ్మెల్యే అన్నా రాంబాబు ముక్కుసూటి వైఖరితో రాజకీయాల్లో దూసుకుపోయారు. కాంట్రాక్టర్గా ఉంటూ రాజకీయాల్లోకి ప్రవేశించిన అన్నా రాంబాబు 2009లో ప్రజారాజ్యంలో చేరారు. పీఆర్పీ గిద్దలూరు ఎమ్మెల్యేగా గెలుపొందారు. 2014లో రాష్ట్ర విభజన తర్వాత టీడీపీలో చేరారు. 2014 ఎన్నికల్లో ఓడిపోయిన అన్నా రాంబాబు 2019లో వైసీపీ కండువా కప్పుకుని గిద్దలూరులో సంచలన విజయం నమోదు చేశారు. 82,000 పైచీలుకు మెజారిటీతో గెలుపొందారు. ఎక్కువ మెజారిటీతో గెలిచిన రెండో నేతగా నిలిచారు. అయితే వైసీపీలో అనుకున్న స్థాయిలో అన్నా రాంబాబు ఇమడలేకపోయాడు. తన అనుచర వర్గం తొలి నుంచి వైసీపీతో ఉన్న కార్యకర్తలకు మధ్య సమన్వయం సాధించలేకపోయారు. దీంతో అసంతృప్తులు పెరిగిపోయాయి. రీజనల్ కోఆర్డినేటర్గా ఉన్న బాలినేని అన్నా రాంబాబు అసంతృప్త నేతల మధ్య సయోధ్య కుదిర్చేందుకు చేసిన ప్రయత్నాలేవీ ఫలించలేదు. దీంతో అన్నా రాంబాబుకు మరోసారి సీటు ఇస్తే ఎట్టి పరిస్థితుల్లో తాము సహకరించేది లేదని రెడ్డి సామాజిక వర్గం నేతలు వైసీపీ అధిష్టానానికి తేల్చి చెప్పారు. ఎంపీ మాగుంట శ్రీనివాసులరెడ్డి కుమారుడు రాఘవరెడ్డి పలుసార్లు గిద్దలూరులో పర్యటించడం, స్వచ్ఛంద సేవా కార్యక్రమాలు చేపట్టడం అన్నా రాంబాబుకి కోపాన్ని తెప్పించాయి. 2019 ఎన్నికల తర్వాత ఆర్థిక లావాదేవీల విషయంలో మాగుంట శ్రీనివాసులరెడ్డికి అన్నా రాంబాబుకి మధ్య విభేదాలు తలెత్తి దూరం పెరిగింది. పార్టీలో తన వ్యతిరేకులను ఎంపీ ప్రోత్సహిస్తున్నారన్న భావనలో అన్నా ఉన్నారు. ఇటీవల అనారోగ్యానికి గురవడంతో ప్రస్తుతం ఆయన విశ్రాంతి తీసుకుంటున్నారు. అయితే ఇదే సమయంలో అన్నా వైసీపీకి రాజీనామా చేసి టీడీపీలో చేరబోతున్నారంటూ సోషల్ మీడియాలో ప్రచారం జరిగింది. దీనిపై స్పందించిన అన్నా రాంబాబు అసలు ఎన్నికల్లో తాను పోటీ చేయడం లేదని సంచలన ప్రకటన చేశారు. అంతేకాకుండా ఎంపీ మాగుంట శ్రీనివాసులు రెడ్డిని ఓడించేందుకు తాను ప్రచారం చేస్తాను అని చెప్పడంతో ఎమ్మెల్యే, ఎంపీల మధ్య గొడవలు తీవ్ర స్థాయికి చేరాయన్న విషయం అందరికీ అర్థమైంది.
జగన్మోహన్ రెడ్డి గారు ఎవరిని ఆశీర్వదించి మన నియోజకవర్గానికి పోటీ చేయమని పంపించిన వారి యొక్క గెలుపు కోసం అందరూ ఇప్పటికైనా కలిసి కష్టపడి కృషి చేయండి. మీలో ఒకటిగా నేను కూడా ఒక కార్యకర్తగా మీతో పాటు నేను కూడా ఉంటా. ఇప్పటికైనా కూడా మీరు ఇది చేయకపోతే ఆయన బొమ్మతో మనం గెలిచి ఆయన బొమ్మ ద్వారా మనం అధికారాన్ని అనుభవిస్తూ ప్రజల సమస్యలు తీరుస్తూ ముందుకు పోతున్న దానికి కూడా విలువ ఉండదు. ఈ రోజుటికైనా కూడా నేను పక్కకు తప్పుకున్నాను కాబట్టి మీరు సంతోషంగా పార్టీ యొక్క అభ్యర్థిని అందరం కలిసికట్టుగా గెలిపించుకునేదానికి రండి. నేను కూడా ఒక కార్యకర్తగా ఉంటానని కూడా పదే పదే మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా.
ప్రస్తుత పరిస్థితుల్లో వైసీపీ అధిష్టానం ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందో, అన్నా రాంబాబు మాగుంట విభేదాలను ఎలా పరిష్కరిస్తుందో చూడాల్సి ఉంది.